Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ అయితే మొదలుపెట్టండి. లాస్ట్కి విన్నర్ చాలా కన్ఫ్యూజన్లో, చాలా ఏదంటే ప్రైవసీతో అసలు విన్నర్ ఎవరు అని మనం ఎప్పుడు కూడా అనుకోలే, ఎవరు అవుతారా ఎవరు అవుతారా అని వెయిట్ చేసి చేసేసి లాస్ట్కి విన్నర్ నిఖిల్ అని డిసైడ్ చేశారు. నాకు ఇద్దరు చాలా తక్కువ ఓట్స్తో ఇద్దరు విన్నరే నాకు తెలియదు. నా దృష్టిలో ఇద్దరు విన్నర్సే. ఎందుకంటే ఇద్దరికి కూడా చాలా ఎక్కువ గ్యాప్ అయితే ఏమీ ఉండదు. ఓట్స్లో చాలా తక్కువ గ్యాప్తోనే ఇద్దరు విన్నర్ అవ్వటం, ఇద్దరు విన్నర్ లెక్కే లెక్క. కానీ నిఖిల్ కొంచెం ఎక్కువ ఓట్స్తో నిఖిల్ విన్ అయ్యాడు. నిఖిల్కి కంగ్రాచులేషన్స్.
మొత్తానికి సీజన్ 8 కా సుల్తాన్ నిఖిల్ మలయక్కల్
స్టార్టింగ్ నుంచి ఎప్పుడైతే సీజన్ స్టార్ట్ అయిందో
ఎంటర్ అయ్యాడు అంటే అందరూ హౌస్ మేట్స్గా ఎంటర్ అవుతారు, కానీ నిఖిల్ మాత్రం టైటిల్ ఫేవరెట్ గానే ఎంటర్ అయ్యాడు. మొదటి రోజు నుండి చివరి రోజు దాకా తన యొక్క దూకుడిని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. బిగ్ బాస్ హౌస్ కా మాలిక్ నిఖిల్ మలయక్కల్. సో మొత్తానికి తన కల నెరవేర్చుకున్నాడు. నిందలు పడ్డాడు. అలానే మిత్రులు ఎవరైతే స్నేహితులు ఉన్నారో వాళ్ళ చేతే సూటిపోటి మాటలు మనసు గుచ్చే విధంగానే మాట్లాడారు. అది ఏ టాపిక్ అయినా అందులో నిఖిల్ భాగస్వామి అయ్యాడు. గ్రూప్ గేమ్ అన్నా లేదు అది క్రష్ పేరు పెట్టి ఇంకో విధంగా మాట్లాడినా, అట్లానే నువ్వు ఫేకు, నువ్వు రియల్ కాదు అన్నా, ఇంకా బయటికి రావటం లేదన్నా, సేఫ్ గేమ్ ఆడుతున్నాడన్నా, ఆ విన్ అవ్వాలంటే నిఖిల్ టీంలో ఉండాలి, అలానే మనం ముందుకు వెళ్ళాలంటే నిఖిల్ కావాలి, అలానే బయట ఫ్యాన్స్ కానీ అన్ని రకాలుగా మనం అవసరం ముందుకి సేఫ్ అంటే దీని నుంచి బయటపడాలన్నా, ఎలిమినేషన్ నుండి బయటపడాలన్నా, నామినేషన్స్ నుండి బయటపడాలన్నా, టాప్ 5లోకి వెళ్ళాలన్నా, లేదు ఏదైనా పవర్ ఇచ్చే ఇమ్యూనిటీ రావాలన్నా ఎట్లా అయినా నిఖిల్ పక్కన ఉండాలి. కొంతమంది నిఖిల్తో మాట్లాడాలనుకున్నారు, కొంతమంది నిఖిల్తో పొసెసివ్నెస్ చూపించారు. ఇలా ఎన్ని రకాలు చూసినా తేజ్ ఆఫ్ మొత్తానికి సీజన్ 8కి మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ మాత్రం నిఖిలే. ఆ టైటిల్కి అడ్డంగా నిల్చున్నాడు. ఎవరైనా సరే నన్ను ఢీకొట్టిన తర్వాతే అని చెప్పేసి ఇక తన ఆటలోకి దిగాడంటే మాత్రం అందరూ సైడ్ అయ్యి సలాం కొట్టాలి, విజయం తలదించాలి, వారు వన్ సైడ్ అవ్వాలి పక్కా.
తన కష్టానికి నిజంగానే ఫస్ట్ వీక్ నుంచి 15th week వరకు తను పడిన కష్టానికి నిజంగానే ఫలితం దక్కిందని అనుకోవాలి.
అంటే మనిషి చూస్తానికి 6 అడుగులు ఉంటాడు కానీ ఆటలో దూకుడు ఉంటుంది, కానీ మాటలో మాత్రం చాలా మంచితనమే ఉంటుంది, మనసులో మాత్రం చాలా సున్నితత్వమే ఉంటుంది, నో డౌట్. ఇక ఈ అబ్బాయి ఎవరు?
గౌతమ్
గౌతమ్. సో పోరాట యోధుడు అని చెప్పాల్సిందే, నో డౌట్. అందులో బిగ్ బాస్ సీజన్ కి ఊపిరి తీసుకొచ్చిన, అంటే కొన ఊపిరితో కొట్లు మిట్లాడుతున్న బిగ్ బాస్ సీజన్ కి ఊపిరి తీసుకొచ్చాడని చెప్పాలి. సునామీలా విరుచుకుపడ్డాడని చెప్పాలి. సోలో ఫైటర్, రియల్ ఫైటర్, అలానే పోరాట యోధుడు. రియల్ ఫైటర్స్ కి రేసు గుర్రంలా పరిగెత్తే వాళ్ళకి ఓటమితో సంబంధం లేదు, వాళ్ళు అలా పోతూనే ఉంటారన్నమాట. సో ఈ ఓటమిని పట్టించుకోరు. నిజంగా తనకి మంచి, అంటే ఈ సీజన్కి వచ్చి చాలా మంచి పని చేశాడు అనిపించింది. గుడ్. సో చాలా వరకు దగ్గరగా నాకు ఫీల్ కలిగింది, అయ్యో డబ్బులు తీసుకున్నట్టు పోయేదేమో అని.
నాకు అనిపించింది. ఎందుకని అనిపించింది అంటే అక్కడ నాకు సార్ లోపల ఎంటర్ అయిన తర్వాత యాక్చువల్గా పేరెంట్స్ ని అడగటము అని డబ్బులు తీసుకోవడం, థర్డ్ ప్లేస్ లో ఉన్నప్పుడు మీ పేరెంట్స్ మీరు తీసుకోమంటారా మీ అబ్బాయిని అడగటం కదా. అలా టాప్ 2 లో ఉన్న వాళ్ళని అసలు పేరెంట్స్ నాకు సార్ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పేరెంట్స్ కనపడటం అన్నది జరగదు. ఒకవేళ కనపడి ఉన్నట్టయితే ఏమైనా తీసుకోమని చెప్పేవాళ్ళేమో అని అనిపించింది.
అంటే ఈ పోయినసారి అంతకు ముందు కూడా ఈ డబ్బులతో మాయ చేశారు కదా, ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది సీజన్కి.
అవును.
అందుకని ఈసారి అలా కాదు అని చెప్పేసి అందుకే టాప్ 5లో కానీ టాప్ 4లో కానీ ఎక్కడా పెట్టలేదు.
అవును.
అది ఎక్కడ పెట్టారు? టాప్ 3లో పెట్టారు.
టాప్ 3లో పెట్టారు.
టాప్ 3 నబీల్ కూడా తీసుకున్నాడా అనిపించింది నాకైతే. నబీల్ తీసుకోవచ్చు కూడా, కానీ నబీల్ కూడా భలే కరెక్ట్గా నా డబ్బుల కోసం రాలేదు సార్, నేను ఇక్కడ దాకా వచ్చానంటే నాకు తెలుసు అది ఎంత బాగా జరిగిందో అని చాలా జాగ్రత్తగా చెప్పాడు. నేను వీళ్ళిద్దరు అనుకున్నాను, ఇద్దరు కన్ఫర్మ్గా తీసుకోవడం తెలుసు నాకు, ఎందుకంటే ఇద్దరి మనస్తత్వం కూడా చాలా సింపుల్, డబ్బుకి వాల్యూ ఇవ్వరు వాళ్ళు.
అవును. అంటే ఇవ్వరు. కానీ ఇద్దరికి కూడా ఏమనుకుంటున్నారు, మేమిద్దరు మేము విన్నర్ అవుతామనే ఒక గట్టి నమ్మకంతోనే ఉన్నారు. ఎందుకు గౌతమ్కి గౌతము అందరి ఫీడ్బ్యాక్ అలాగే ఉంది, నిఖిల్కి తన మీద తన నమ్మకము, అలాగే ఫీడ్బ్యాక్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినాయి. ఎందుకంటే విన్నర్ అన్న విషయం తనకు అర్థమైనా కానీ, గౌతమ్ పోటీగా వస్తున్నాడు అన్న విషయం అర్థమైనా కానీ, ఏమో నేను ఫస్ట్ వీక్ నుంచి ఉన్నాను కదా కంపల్సరీగా నాకు ఇచ్చేస్తారన్న ఆలోచన ఇద్దరికి ఉంది.
అంటే ఒకటేంటంటే గెలుపు అనేది డామినేట్ చేసింది వాళ్ళిద్దరి మనస్తత్వంలో. డబ్బు కన్నా కూడా నేను గెలవాలి ముందు, అది పోతే పైన డబ్బులు ఉంటాయా లేవా, ఎందుకంటే ఇద్దరికీ తెలుసు, అటో ఇటో తెలియదు. అంటే ఇద్దరిలో గెలుస్తామన్న ధీమా ఉంది, ఏదైనా జరగచ్చు అనే భయం కూడా ఉంది. ఇక్కడ ఎవరికి కూడా ఓవర్ కాన్ఫిడెంట్గా అంటే కాన్ఫిడెంట్గా లేరు ఇద్దరిలో.
అవును. అవును.
అంటే నేను గెలవాలని కోరిక ఉంది, గెలిచే అవకాశం ఉందని తెలుసు తప్ప ఎంతసేపటికి నేనే గెలుస్తాను అన్న కాన్ఫిడెన్స్ లేదు వాళ్ళకి.
కాన్ఫిడెన్స్ లేదు.
అలాంటప్పుడు వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఇద్దరు మనస్తత్వంలో కూడా ఒక మంచి సిమిలారిటీ ఉంది. మనం డబ్బు కన్నా కూడా ఆడియన్స్ యొక్క దీనికి వెళ్దామన్న దాని మీదే ఉంది. ఏమో కొద్ది నాకు సార్ గట్టిగా ఫోర్స్ చేసినట్టయితే బాగుండేది అని ఫీల్ కలిగింది నాకు.
నాకు ఫోర్స్ ఎక్కువ చేయలేదేమో అని అనిపించింది.
<laughs>
మేబీ డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉండుండొచ్చు, మనం ఇదేం కాదు. కానీ నాకు ఎప్పుడు కూడా ప్రతి సీజన్ మనం ఏం మాట్లాడుకుంటాం, కంపల్సరీగా రన్నర్ అప్ కూడా ఏదో కొంత ఇది ఉండాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఏదో ఒక న్యాయం జరగాలి, మేము ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటాం దాని గురించి. కానీ ఈసారి అది దొరకలేదు అబ్బాయికి. అలాగే కరెక్ట్ డిజర్వ్డ్ పర్సన్ రన్నర్ అప్ కి, అలాగే తనకు కూడా ఒక న్యాయానికి.
అంటే ఇద్దరు టగ్ ఆఫ్ వార్ కదా, ఏదన్నా ఉంటే ఒక కార్ లాంటిదో, కానీ ఆ స్టేజ్లో తీసుకోడు, నో డౌట్.
అవును. అవును.
అది ఆ కామన్ థింగ్, అది ఇద్దరు ఇద్దరే కాబట్టి బాగుంది. సో మొత్తానికి నిఖిల్ మాత్రం చాలా ఎమోషనల్ అయ్యాడు. వాళ్ళ మదర్ వాళ్ళ బ్రదర్ మాత్రం ఫుల్ అసలు అన్నమాట. ఒకటి ఓ మాట అంటాడు నిఖిల్, నాకు అది బాగా నచ్చింది, నేను పరాయి వాడిని కాదు మీ ఇంట బిడ్డనే నమ్మినందుకు అని చెప్పేసి. ఎస్, ఇక్కడ తెలుగు ప్రజలు మరోసారి గెలిచారు. అంటే కళకి భాషతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. అందులో తెలుగు వాళ్ళకి నచ్చితే హక్కును చేర్చుకుంటారు, మనసులో పెట్టుకుంటారు. వాళ్ళకి ఏదైతే ఇవ్వాలనుకుంటారో ఎలాంటి ఆశించకుండా అంత ప్రేమను చూపిస్తారన్నమాట.
ఆ విషయంలో తెలుగు వాళ్ళు ఎప్పుడూ గ్రేటే. స్టేట్లో మనల్ని పెద్దగా ఎవరు ప్రోత్సహించరు, కానీ మనం మాత్రం వేరే వాళ్ళని ప్రోత్సహించినంత బాగా, అంటే కళని కళనాన్ని చూస్తాం తప్ప మనకి కులంతోనూ మతంతోనూ ప్రాంతాలతోనూ సంబంధం ఉండదు. ఆ విషయంలో తెలుగు వాళ్ళు ఎప్పుడూ గొప్ప వాళ్ళే. అందులో ఒకళ్ళ మీద ప్రేమ చూపించడంలో మాత్రం దేశంలో మొత్తం మీద మనకి తీసిన అంటే మనకి మించిన వారైతే లేరు అందులో. అది ఇంకొకసారి ప్రూవ్ అయింది. అంటే అనొచ్చు తెలుగు వాళ్ళు మరి సపోర్ట్ చేయలేదు ఎందుకు గౌతమ్కి అని, అది ఆట అంతే, ఆట. అలా అని చెప్పి తెలుగు వాళ్ళు గౌతమ్కి ఎందుకు సపోర్ట్ చేయలేదు? గౌతమ్ని నెత్తిన పెట్టుకున్నారని చెప్పాలి. గౌతమ్ అంటే ఇప్పుడు ఒక క్రేజీ థింగ్ అని చెప్పాలి. ఇప్పుడు అందరిలో గౌతమ్, ఒకప్పుడు గౌతమ్ 2. అశ్వత్థామ 2.0గా ఎలా నెగిటివ్గా పాపం ఇబ్బంది పడ్డాడు. ఈ రోజు గౌతమ్ బయటకు వస్తే ఏ తగ్గేదే తగ్గేదేలే మనస్తత్వం అసలు మామూలుగా కాదనమాట.
ఓ పాజిటివ్గా, అంతే పాజిటివ్గా.
సో అది వచ్చింది. కప్పుదే ఉందండి, అక్కడ దాకా వెళ్ళి కప్పే గెలవాల్సిన అవసరం లేదు, ఉంటది గెలుపు ఓటంలో చాలా సర్వసాధారణం.
కప్పనే కాదు కొద్దిగా ఎందుకనంటే మనము ఒక అమౌంట్ గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అని అంటే, ఇప్పుడు ఒకటండి, అందరికీ కూడా డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంత కష్టపడుతుందైనా సరే ఆ డబ్బు కోసమే కష్టపడుతూ ఉంటారు, ఎంత వాళ్ళైనా సరే. కొంతమంది తనకు ఉన్న పాపులారిటీ కోసం కావచ్చు, తనకి ఇంకా పేరు రావాలి, తనకంటే ఆపర్చునిటీస్ రావాలని కొంతమంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఇద్దరికి కూడా అవసరమే అమౌంట్ అన్నది, ఇద్దరికి డిజర్వ్డ్, ఇద్దరికి అవసరమే.
ఇద్దరు కూడా ఈక్వల్ ఎకనామికల్ స్ట్రెంగ్తే ఉన్నవాళ్ళు.
స్ట్రెంగ్త్ లో ఉన్న అందువల్ల అనిపించింది
కానీ పెద్ద పర్ల ఈ ఫేమ్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అసలు మామూలుగా ఉండదు, కెరియర్ బ్రహ్మాండంగా ఉంటుంది. డిఫరెంట్ షోస్కి వెళ్తుంటారు, ఓపెనింగ్స్కి వెళ్తుంటారు, వెబ్ సిరీస్లు వస్తూ ఉంటాయి, చాలా రకాలుగా వాళ్ళు ఎర్న్ చేస్తారు. అది పెద్ద గొప్ప విషయమే కాదు, ఇక్కడ దాకా రావడమే చాలా గొప్ప విషయం. ఇప్పుడు నిఖిల్కి మనం అంతసేపటికి అనుకుంటామంటే కొంతమంది గౌతమ్ ఫ్యాన్స్ బాగా గౌతమ్ బ్రహ్మాండంగా ఆడాడు, గౌతమ్ వల్లే అసలు నిజంగా ఫేమ్ వచ్చింది, బిగ్ బాస్ కి మలుపు తిప్పింది, టర్నింగ్ పాయింట్ అయింది గౌతమ్ వల్ల.
గౌతమ్ ద్వారా.
అసలు ఈ టగ్ ఆఫ్ వార్ రావడం అనేది గౌతమే. అసలు గౌతమ్ అనే వ్యక్తి లేకపోతే ఇదంతా వార్ వన్ సైడే, నిఖిల్కి నల్లరి మీద నడక అయిపోయేది, సీజన్కి అంతా హైప్ వచ్చేది కాదు.
లేదంటే ఎప్పుడో షెడ్ అయితే.
ఆ విషయంలో మాత్రం గౌతమే. అలా అని చెప్పి మనం నిఖిల్ని చూడండి ఒకసారి, మొదటి రోజు నుంచి ఇప్పటిదాకా మామూలు ఆట అదేమన్నా, ఓరి నాయనో ఎన్ని రకాల మానసికంగాను అంటే సైకలాజికల్ గాను ఫిజికల్ గాను చాలా ఇబ్బంది పడ్డాడని చెప్పాలి.
అవును, మెడికల్ రూమ్ కి అబ్బాయి వెళ్ళినంతగా ఎవరు వెళ్ళలేదని నాకు అర్థం కాలే, ఎప్పుడు మాకు ఎప్పుడు కనపడలేదు, తెలియలేదని.
వెళ్ళినన్ని సార్లు మనకి తెలీదు నిజంగా, ఎందుకంటే ఆటలో అబ్బాయి దూకుడుగా ఆడే తత్వం. అలా అని చెప్పి గౌతమ్ కూడా తక్కువే కదా, నరాలు పొంగి దెబ్బలు తగిలి ఇద్దరు బ్రహ్మాండం. అలా నిఖిల్ కూడా ఎక్కడా కూడా స్టార్టింగ్ నుంచి అన్నిట్లో నలిగిపోయాడని చెప్పాలి. ఇంత హెవీ జర్నీ అది, ఎమోషనల్గా చాలా రోలర్ కోస్టర్ అబ్బాయికి అది. కాబట్టి is very deserved person. ఇక ఓటింగ్ అంటారా, కామన్, కొంత అంటే చాలా మంది అంటుంటారు ఇప్పుడు ఓటింగ్ అనేది ఇప్పుడు నిఖిల్ ఇటు పక్క ఎవరు పృథ్వీ కానీ లేకపోతే Yashmi వాళ్ళ ఓట్లు కానీ అట్లానే కొద్దిగా అదర్ స్టేట్స్ ఓట్లు కానీ ఇలా కొంత కలిసి వచ్చి ఉండొచ్చు, తప్పేం లేదు. అలా అని చెప్పేసి ఇక్కడ మనం గౌతమ్ రన్నర్ అని చెప్పి తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే అంత పోటాపోటీగా అంత నగ్ ఆఫ్ టగ్ ఆఫ్ మూమెంట్ రావటం, సో ఇంకో ట్యాగ్ కూడా తెలుగు వాళ్ళని ఒక ట్యాగ్ కూడా దాన్ని కలిసి రావటం, అలా అని చెప్పి కేవలం ఆ ట్యాగ్ వల్ల గౌతమ్కి ఓట్లు వేశారు అన్నది మాత్రం తప్పు అసలు. అది మాత్రం అది తప్పు. ఎందుకంటే అలా కనుక వేస్తే అబ్బాయి విన్ అవ్వాలి కదా. మరి అలా విన్ అవ్వలేదంటే అర్థం ఏంటి? ఆడియన్స్ ఎక్కడా కూడా అసలు లాంగ్వేజ్ చూడలేదు, ఇద్దరికి ఈక్వల్ గానే పడ్డాయి, ఏదో ఒక చిన్న అటు ఇటుగా పడుంటాయి. సో ఇద్దరు డిజర్వ్డే, నో డౌట్. ఇంకెలా అనిపించింది మిగతా అంతా ఎలా అనిపించింది?
సో ఈ నబీల్ ఎలిమినేషన్ కూడా అసలు నాకైతే నబీల్ని విజయ్ సేతుపతి అది
విజయ్ సేతుపతి ఉపేంద్ర రావటం ఈ షోకి అసలు హైలైట్ అనే చెప్పాలి.
నాకైతే నాకు తెలుసు కానీ విజయ్ సేతుపతి గారు నాకు రీసెంట్గా అంటే మనం తమిళ వాళ్ళు సినిమా మూవీస్ చూడం కాబట్టి ఎక్కువగా నాకు తెలియదు, ఓకే హీరో అనుకున్నాం. కానీ నేను రీసెంట్గా చాలా విషయాలు తెలుసుకున్నాను ఆయన గురించి. ఆయనకి అంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఆయన చాలా సింప్లిసిటీ, సింపుల్గా ఉంటారు.
అంటే మనిషి బాగా యాక్టింగ్ చేస్తాడు, ఫైట్లు చేస్తాడు, ఇవి కావండి. అతనికి ఫ్యాన్స్ ఏంటంటే ఆయనలో ఉన్న డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ. మీరు చూడండి ఆయన మాట్లాడేటప్పుడు అసలు ఎవ్వరు కూడా అసలు ఎలా యాక్టర్ అయ్యాడు అనుకుంటారు ఫస్ట్.
అసలు నాకైతే నేను అనుకున్నా ఫస్ట్ ఇవాళ ఏంటి ఈయన ఏం మాట్లాడలేదండి, ఈయన మళ్ళీ తమిళ్ బిగ్ బాస్ కి హోస్ట్ గా చేస్తున్నారు, అసలు ఏం మాట్లాడలేదు, మరి ఏం చెప్తుంటారు వాళ్ళకి, కనీసం కంటెస్టెంట్స్ కన్నా గట్టిగా చెప్పుంటారా అనిపించింది.
ఇలాంటి కంటెస్టెంట్ కనుక హౌస్ లో ఉంటే ఫేక్ మాస్క్ పెట్టుకుని ఆడుతున్నాడు, మంచిగా ఉండాలని ట్రై చేస్తా అంటే అది జనరల్గా బయట కూడా అలా ఉండదు, ఎవరు ఉండరు అనుకుంటాం. కానీ విజయ్ సేతుపతి అలానే ఉంటాడు. తనకి తాను డౌన్ చేసుకోవడం చాలా సింపుల్గా అనమాట. తన డ్రెస్సింగ్ కానీ మాట తీరు కానీ ఎంత డౌన్ టు ఎర్త్, ఆ డౌన్ టు ఎర్త్ యాటిట్యూడ్కే వీరాభిమానులు ఉన్నారు. అలాంటి వ్యక్తి హౌస్లోకి వెళ్ళి పేరు పెట్టి గౌతమ్, నబీల్, నిఖిల్ అలా తీసుకొని రావడం అన్నది మా నబీల్ అయితే ఆశ్చర్యపోతాడు, చూస్తూనే ఉంటాడు.
నిఖిల్ కంగ్రాట్స్ అని అది కూడా కిస్ పెట్టమంటాడని అని చెప్పేసి ఇట్లా ఇట్లా అని చెప్పి మళ్ళీ పెడతాడు. rohini వచ్చి కిస్ పెట్టమంటే అని చెప్పి చేతికి పెడతాడు అనమాట. అక్కడ చాలా నాకు చాలా అక్కడ కొద్దిగా ఫ్యాన్ మూమెంట్ చాలా బాగా అనిపించింది అనమాట. ఆయన రావటం ఏంటి, ఆయన కంటెస్టెంట్స్ తీసి రావడం ఏంటి అన్నట్టు అనిపించింది.
ఇక అవినాష్నేమో ఉపేంద్ర గారు ఎక్కడ తక్కువేం కాదు, ఆయన కూడా అంతే మంచి యాటిట్యూడ్ అన్నమాట. ఆయన సినిమాలు చాలా వైల్డ్గా ఉంటాయి కానీ ఆయన మాత్రం చాలా డిఫరెంట్. యుఐ రెండు కలిస్తే యూనివర్స్, గాడ్ కూడా అది. ఎక్కడ పాండమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన సినిమాలు మనం చెప్పాల్సిన అవసరం లేదు అసలు. సైకాలజికల్గా ఉంటాయి, చాలా రియాలిటీగా కోర్స్ అంటే కొన్ని లెసన్స్ మనం నేర్పిస్తాను ట్రై చేస్తాడు ఆయన. ఆయన లోపలికి వెళ్ళి అవినాష్ని తీసుకురావడం చాలా, అక్కడ అవినాష్ ఎలిమినేషన్ చేసినప్పుడు ఆ గన్స్ గిన్స్ హడావుడి చేశారు బ్రహ్మాండంగా, మాత్రం బాగుంది అది, ఆ సినారియో బాగుంది.
ఆయన కొంచెం జోక్గా చేశారు. అలాగే ప్రేరణ ఎలిమినేట్ అయింది.
ఇక ప్రేరణ ఎక్స్పెక్ట్ చేసింది, కొద్దిగా టాప్ 3లో ఉంటానేమో అని అనుకున్నట్టు ఫీల్ కలిగింది.
అక్కడ అయిపోయి వెళ్ళిపోయి, అరే నువ్వు కూడా రెడ్ వేసుకో నెక్స్ట్ నువ్వే రాగానే దెబ్బకి అబ్బాయి దిమ్మ తిరిగిపోయింది ఎవరికి నబీల్కి ఏ అంటాడు. అలాగే అబ్బాయే బయటకు వచ్చాడు. నెక్స్ట్ ఇంక బయటకు వచ్చి అదే మాట అని ఉంటాడు నాకు తెలిసి నబీల్, నువ్వు అన్నావు నేను వచ్చేసాను అని చెప్పేసి. సో అలా అందరి జర్నీస్ బాగున్నాయి. నాకు సార్ జర్నీ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది. అలా రామ్ చరణ్ గారు రావడము, ఆయన చాలా మాటలు ప్రతి కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుతున్నారు.
Last but not least global star Ram Charan. Ram Charan కూడా అనమాట, ఆయన కూడా యాటిట్యూడ్ అంటే మంచి వ్యక్తిత్వం, అది హంబుల్గా తగ్గి ఉండడం అనే మనస్తత్వాన్ని చాలా నీట్గా నేర్చుకున్నాడు. తనకు తాను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ముందుకు కదులుతున్నాడు రామ్ చరణ్. ఇప్పుడు చిరంజీవి గారి షాడోలో రామ్ చరణ్ లేడు అసలు.
అవును,
మామూలుగా చిరంజీవి గారి అబ్బాయి రామ్ చరణ్ అనే రోజులు పోయినాయి. అంటే చిన్న అప్పట్లో ఫస్ట్ అలా ఉండేది, కానీ ఇప్పుడు తనకి ఇండివిజువల్ ఇమేజ్ ఏర్పడింది. ఇప్పుడు అంటే ఎలా ఉంటదంటే చిరంజీవి గారు రామ్ చరణ్ లాంటి మంచి మా కొడుకు ఉండడం చిరంజీవి గారు అదృష్టం అన్న ఒక ఆ ఫీల్ కలగజేసేటట్టుగా తన జర్నీ ఉన్నదన్నమాట. నాకైతే నాకు పర్సనల్గా రామ్ చరణ్ యాక్టింగ్ ఇష్టమా, అయ్యన్ని ఇష్టం, ఏం ఇష్టమా నాకు తెలియదు, కానీ రామ్ చరణ్ ఉపాసన వాళ్ళిద్దరు మ్యారేజ్ లైఫ్ ఒకరికొకరు వాళ్ళు ఉండే విధానం, అండర్స్టాండింగ్ the beautiful అన్నమాట.
అండర్స్టాండింగ్,
చాలా matured human being he is, no doubt. ఆ స్వామి ఇప్పుడు చాలా మాలలు వేసుకుంటాడు ఆ స్వామి మాత్రం, బాగుంటది.
ఆయన భక్తి ఎక్కువ. సో అలా ఇవాళ గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే BB8 complete అయిపోయింది, BiggBossTelugu8 అన్నది. ఇంకా నెక్స్ట్ BB9 లేకపోతే ఈ మధ్యలో OTT ఉంటుందా లేదా అన్న విషయం అయితే మనం వెయిట్ చేయాల్సిందే, మనకి అప్డేట్స్ వచ్చేదాకా కూడా. సో అప్పుడు దాకా కూడా మనం కూడా కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మధ్యలో కూడా అప్పుడప్పుడైనా సరే కంపల్సరీగా వీడియోస్ చేస్తూ ఉంటాము, ట్రై చేస్తాము. అది కూడా మీరు చూసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు దాకా మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని వాళ్ళకి సాధ్యమైనంత వరకు ప్రతి వాళ్ళు కమెంట్స్లో మీ కపుల్ రివ్యూస్ ఇలా చాలా మంది చెప్తున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కానీ నాకు తెలిసినంత వరకు ఈ సీజన్లో మరీ అంత బీభత్సమైన నెగిటివ్ కమెంట్స్ అయితే మాకేం రాలేదు. కానీ చాలా మంది అందరూ కూడా పాజిటివ్గానే
అన్నిటికన్నా చాలా కష్టమైన వ్యవహారం అందరికీ మెచ్చే విధంగా మాట్లాడటం అన్నది చాలా కష్టం.
మెచ్చే విధంగా.
అది మేము మ్యాక్సిమం ట్రై చేసాము. ఆటని ఆటలానే చూడడానికి ప్రయత్నించాము. వాళ్ళు ఆటలో తప్పులు చేస్తారు తప్ప వాళ్ళు తప్పుడోళ్ళు కాదు అని ఒక స్లోగన్తోనే మనం స్లోగన్ చేస్తున్నాము. అందుకే మనకి వ్యూస్ రావని అంటారు కొంతమంది, మీకు సబ్స్క్రైబర్లు పెరగరు అంటారు. పర్లేదు, సో ఆ పెరిగిన సబ్స్క్రైబర్లు ఆ వచ్చే వ్యూసే చాలు అనుకుంటున్నాము. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తిలోనూ పాజిటివ్ ఉంటుంది, ఆ పాజిటివ్ చూడాలి. నెగిటివ్ ఉంటుంది, నెగిటివ్ని జస్ట్ మాట్లాడుకోవాలి తప్ప ఆ నెగిటివ్ని బేస్ చేసుకొని అవతల వ్యక్తిని నెగిటివ్గా చిత్రీకరించే ప్రయత్నం చేయకూడదు అని. అలానే వాళ్ళందరూ ఆ హౌస్లో ఎవరో ఒకళ్ళే గెలవాలి, ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకునే వ్యక్తి అవ్వాలి, కానీ అందరికీ మంచి జరగాలి. ఇప్పుడు మాకన్నా కూడా ఇక్కడ చాలా మంది నెగిటివ్ కామెంట్స్ చేయటము, లేదా అవతల వ్యక్తిని తిడటం, ఇదంతా దేనికి వస్తుంది? ఒక వ్యక్తి మీద ఉన్న అభిమానం మీద. అంటే ఇది మీ వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వంలో మీరు పెట్టే కామెంట్ జనరల్గా అందరికీ ఏమనిపిస్తుంది అంటే ఏంటి ఇంత ర్యాష్గా మాట్లాడుతున్నారు అన్నది ఒక నెగిటివ్ అవుతుంది. కానీ ఆ నెగిటివ్ కామెంట్ మీరు పెడతాను కొద్ది ర్యాష్గా మాట్లాడటానికి వెనక కారణం ఏంటి? మీరు ఇంకో వ్యక్తి మీద చూపించిన అభిమానం. ఆ వ్యక్తికి మీకు రక్త సంబంధం లేదు, కనీసం ముక్కు మాకు పరిచయం ఉండదు, కనీసం కలిసే ఛాన్స్ కూడా ఉండదు, దూరంగా చూసే ఛాన్స్ కూడా రాదు. ఏదో హౌస్లో ఉన్నారు, ఒక షోలో ఉన్నారు, కనెక్ట్ అయ్యారు. ఆ వ్యక్తి గెలవటానికి మీరు చూపించే ప్రేమ, ఆ వ్యక్తిని ఏమైనా అన్నప్పుడు, అతనికి ఏదైనా వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మీకు కలిగే ఒక చిన్న బాధ, ఆ బాధే ఆ పరుషమైన పదాలతో కామెంట్ వస్తుంది.
వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
పెద్ద లెక్కేం కాదండి. ఎందుకంటే మీ బాధ, మీ మనసులో అతని మీద ఉన్న ప్రేమ ముందు ఆ పదాలని మనం లైట్ తీసుకోవడమే, పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది బాధలో వచ్చింది తప్ప మీ రియాలిటీ కాదు కదా అది. అందుకనే అందరం మీరు చూపించే అభిమానం విలువైనది, వెలకట్టలేనిది. అలానే అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు అభిమానించిన అందరికీ అభిమానం చూపించే విధానం మాత్రం సేమే. ఇలాంటి అభిమానులు ఉన్నందుకు నేను ఎప్పుడు అనుకుంటుంటాను వాళ్ళు చాలా అదృష్టవంతులు అన్నమాట, నో డౌట్ అది.
అవును. అవును.
ఎప్పుడైనా ఒక మంచి వ్యక్తికి ఫ్యానిజం అనేది ఒక సపోర్ట్, ఒక ఎనర్జీ. అది దాని తల మీద అంటే వాళ్ళు ఇచ్చే ఆ సపోర్ట్ తలకు మీద ఎక్కించుకోకుండా దాన్ని కాపాడుకుంటూ అండర్ గ్రౌండ్ అంటే డౌన్ టు ఎర్త్ లా బిహేవ్ చేస్తే ఆ లైఫ్ వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, ఫ్యూచర్లో ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు విజయ్ సేతుపతి గురించి మాట్లాడాం కదా, అదే ఆయన మీరు ఎప్పుడు కూడా నాకు ఇంత ఫ్యాన్స్ ఉన్నారు అని కనపడదు. నాకు ఒకసారి అవుట్ఫిట్స్ కూడా మరోసారి విలేకరులు అడిగారు, మీరు ఏందండి మీరు కాస్ట్లీ డ్రెస్సులు వేయరు, సెలబ్రిటీస్ లా ఉండరు అని. ఆయన అంటాడనమాట, నేను ఏదో కావాలనో ఇలా సింపుల్గా ఉండాలనో వేసుకోనండి, ఇది నాకు కంఫర్ట్, నాకు ఇది అట్లా నేను తక్కువేం కాదని అని చెప్పేసి ఒక్కొక్క షర్ట్ గురించి చెప్తాడనమాట.
కంఫర్ట్‌గా.
ఈ వాచి ఖరీదైంది, ఈ ప్యాంట్ ఖరీదైంది అని చెప్పేసి చాలా బాగుంటుంది. సో అందరూ అలా ఉండటానికి ట్రై చేయాలి, మంచి అందరిలో మంచి చూడాలి, మనం మంచిగానే ఉంటే మనకు కూడా మంచి జరుగుతుంది అంతే. గుడ్, ఆల్ the best మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ మంచి జరగాలని. ఇంతకాలం హ్యాపీగా 3 నెలలు మనల్ని ఎంటర్టైన్ చేశారు. మనకు ఒక టాపిక్ అయింది ఇంట్లో కూడా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవడానికి. సో మళ్ళీ నెక్స్ట్ రియాలిటీ షోస్లో మిమ్మల్ని ఇంకా మీరు ఇలానే ఎంటర్టైన్ అవుతూ మీకున్న ఎకనామికల్ బాధలు కావచ్చు, ఇంకేదైనా సమస్యలు అన్నీ కూడా వాటిని పాజిటివ్గా చూడండి, వాటిని ఎక్కడ కూడా ఓన్ తీసుకోమాకండి. Life is so short, make it beautiful. ఆలోచించుకుంటూ కూర్చుంటే అక్కడే ఆగిపోతూ ఉంటాము. దాన్ని అక్కడ వదిలేసి ముందుకు వెళ్తేనే భవిష్యత్తు బంగారం అవుతుంది. All the best to all.
Okay friends, video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.